ఏటా తోసేస్తా? చూడండి సార్, తోసేస్తున్నాడు.
What's this? Who is Veeraswamy?
నువ్వు ఏ వీరాస్వామి అయ్యా?
నాయుడు వీరాస్వామి.
నేను అదే అడగలేదు, నీ ఇనిషియల్ ఏమిటి?
K Veeraswamy.
You stupid! Medal K వీరాస్వామికి కాదు, ఏ వీరాస్వామికి. Get away man.
Sorry sir.
ఎందుకు రాలేశారు? మీ నాన్న వచ్చారా? వస్తే రాని, మీ కూర్చోండి ఆడుకుందా.
రేయ్ లేచిపోండ్రా.
రే ఆగండా.
రేయ్ ఏంట్రా ఈ గోళీలాట? ఎందుకురా స్కూల్కి వెళ్ళా? చెప్పరా, ఎందుకురా స్కూల్కి వెళ్ళా?
తలవలే.
తల బులే. ఇలా చూడరా, తలకాయ నొప్పి అని తెలుగులో చెప్పరా.
తెలుగులో చెప్ప ముడియాదు, తమిళ దా చెప్పవే.
ఓరే నాన్న తెలుగువాడురా.
మా అమ్మ తమిళ కదా, నేను కూడా తమిళే మాట్లాడతాను. ఇక నువ్వు నాతో మాట్లాడుకో, మా అమ్మ కొట్లో ఉంది, అక్కడికి వెళ్ళి మాట్లాడుకో.
చెక్క. ఏంటమ్మా ఇది, పళ్ళన్నీ మెత్తగా ఉన్నాయి?
టేస్ట్ బాగానే ఉంటుంది, తీసుకువెళ్ళండి. ఉంగులకైనా వేణు?
కర్పూరాలంటారే, పచ్చగా ఉంటాయి, అవి ఉన్నాయా?
సారీ, అంతకంటే స్వీట్ గా ఉంటుంది అమృతపాణి, అది ఇవ్వనా?
అమృతపాణే విచిత్రమైన పేరు, వినడానికే స్వీట్ గా ఉంది. ఓ డజన్ అండి, తృప్తిగా తింటాను.
బావా ఎప్పుడొచ్చారు? లోపలికి వెళ్ళి కాఫీ తాగండి, నేను వ్యాపారం పూర్తి చేసుకుని వస్తాను. ఏమండి, ఒక డజన్ ఇమ్మంటారా లేక రెండు డజన్లు ఇమ్మంటారా?
అయ్యో, ఈవిడ వయ్యారం చూస్తుంటే కొట్టే కొనాలనిపిస్తుంది, కానీ డబ్బులు లేవే. ఏమండి, రెండు డజన్లు ఇవ్వండి.
ఇస్తాను.
ఎక్స్క్యూజ్ మీ, జంపళ్ళు ఉన్నాయా? జంపళ్ళు దానిమ్మ
ఉన్నాయే, అవి కూడా ఉన్నాయి.
చిన్న పాప ఇలా రా.
బావా బిజీగా ఉన్నాను బావా.
నేను పిలుస్తున్నా కదా, రా.
కొంచెం ఉండండి, నా హస్బెండ్ పిలుస్తున్నారు, ఎందుకో కనుక్కొని వస్తాను. ఆ ప్లీజ్ ఎవరు వెళ్ళిపోకండి. ఏంటి బావా?
ఇలా చూడు, నువ్వు ముందు ఆ పళ్ళ కొట్టు మూసేస్తావా లేదా?
మంచి ఎండలో వచ్చారు,
చెవడ పట్టినా పర్లేదు, కొట్టు మూస్తావా లేదా?
టయర్డ్ గా ఉన్నారు, కాఫీ తెస్తాను.
ఇలా చూడు, నువ్వు కాఫీ గీపిన మాట మార్చక, నేను చాలా సీరియస్ గా ఉన్నాను.
ఇప్పుడేంటి నా మీద సందేహపడుతున్నారా?
చిచిచి, నువ్వు నిప్పు కదా, అంత సులభంగా నువ్వు ఒకరిని ముట్టుకొనిస్తావేంటి? నువ్వు కొట్లో పళ్ళిచ్చేటప్పుడు నేను చూసా, ఎవరి చేయి పడకూడదని నాగ్గా బొట్లో పెట్టి కదా ఇస్తుంటావు.
మేడం, జంపళ్ళు అడిగాని.
Please just five minutes.
ఏంటి ఫైవ్ మినిట్స్? ఓయ్, రేపటి నుంచి వేరే కొట్టు చూసుకోండి, ఈ కొట్టు మూసేస్తున్నా.
ఏయ్, ఇది మా ఆంటీ కొట్టు. ఆవిడికి నాకు ఉన్న అండర్స్టాండింగే వేరే. ఆవిడ పొమ్మంటే పోతాను.
చిన్న పాప, నువ్వు అన్ని విషయాల్లోనూ బంగారం, ఈ కొట్టు విషయంలో మాత్రం నీకెందుకు మొండి పట్టుదల? ఇది నా గౌరవ సమస్య.
టంబ్లర్ పట్టుకోండి, పట్టుకోండి.
ఈ రోజు గవర్నమెంట్ వేరే పథకాలు ఇస్తున్నారని వెళ్ళారే, ఎన్ని తీసుకొచ్చారు?
అది అవి ఐదారు వచ్చిండేవి, అన్ని కాస్తలో మిస్ అయ్యాయి.
ప్రతి సంవత్సరం ఇలాగే మిస్ అవుతున్నాయా?
అది
చెప్పండి.
కాదు, వచ్చే సంవత్సరం ఎలాగైనా కష్టపడి ప్రయత్నించి ఒక్క పథకం తీసుకొస్తాను.
ఇదే వీధిలో ఎందరో పోలీసు వాళ్ళు ఉన్నారు. రేపు వాళ్ళ భార్యలందరూ కొళాయి దగ్గరకు వచ్చి తలా ఒక పథకం చూపిస్తారు. నేను మాత్రం ఒట్టి చేతులతో వెళ్తే నా గౌరవం ఏమవుతుంది?
కొంచెం అవమానంగానే ఉంటుంది.
హెడ్ కానిస్టేబుల్ పోస్ట్ లో నీ మొగుడు ఐదారేళ్లుగా అలాగే రాయిలో ఉండిపోయాడే, ప్రమోషన్ ఏమి రాలేదా అని అందరూ ఎత్తి పొడుస్తున్నారు. అప్పుడు నాకు ఎలా ఉంటుంది?
నువ్వు అన్నట్టుగా కన్నీళ్లు, బాధ, దుఃఖం అన్నీ ఎక్కువగానే ఉంటాయి.
ఎవరికి ఏ బదులు చెప్పలేక అన్ని బాధలు మనసులో పెట్టుకుని కుమిలిపోతున్నారు. మీరు నన్ను ప్రశ్నలు అడుగుతున్నారా? పోయి పోయి ఒక పోలీసు వాడిని పెళ్లి చేసుకుంటున్నావని మా అమ్మ అప్పుడే చెప్పినా పిచ్చిదాన్ని నేను పట్టించుకోలేదు.
అయ్యో, ఏమిటి చిన్న పాప, వద్దు, ఏడవద్దు. నువ్వు అమాయకురాల్లాగుంటే అందరూ ఆడవాళ్ళు నీ గురించి చెప్పుకుంటారు. వాళ్ళ భర్తలంతా యోగ్యులా? వాళ్ళ గురించి నాకు తెలీదా? ఒక్కొక్కడు ఊరికొక అమ్మాయిని ఉంచుకున్నాడు, వీధికో స్టెప్ని పెట్టుకున్నాడు. నేను అట్లానా? ఆరు గంటలకు డ్యూటీ అయిపోగానే కరెక్ట్ గా ఐదు నిమిషాలు ఇంటికి వచ్చి నీ కొంగు పట్టుకుని తిరగట్లా? నా మొగుడి కాలిగోడి సరిపోతారు మీ మొగుళ్ళని. నువ్వు ఒక్కొక్క దాన్ని నిలదీసి అడగొచ్చుగా. అందరూ వీక్ పాయింట్స్ చెప్తే నువ్వు ప్లస్ పాయింట్ చెప్పు.
ఒరే ఒరే చాలరా నీ ప్లస్ పాయింట్. ఒట్టి ప్లస్ పాయింట్ అన్నం పెడుతుందా?
అసలు నీకేం తెలీదు, నువ్వు మాట్లాడకు.
ఇలా చూడండి, నేను ఇంటి కోడల్ని, మీరేం మాట్లాడినా నాకు అర్థమయ్యేటట్టు మాట్లాడండి.
నీకు సపోర్ట్ గానే మాట్లాడుతున్నాను. ఒరే, నీకెంత జీతం వస్తుంది?
అన్ని కటింగ్స్ బాగా ఎయిట్ హండ్రెడ్ సంథింగ్ వస్తుంది.
ఆ ఎనిమిది వందల్లో ఎలా ఖర్చులు పెట్టి కుటుంబాన్ని ఎదుగు రావాలనుకుంటున్నావు? ఇప్పుడున్న ధరలకి నీకు నాకు నీ పెళ్ళానికి ముగ్గురికి భోజనాలకే సరిపోతుంది. మిగతా ఖర్చులు లేవా?
అరిచే, మీ నాన్న చేసే గొడవ చాలదని నువ్వు ఒకటివి అల్లరి చేయకుండా తాగలేవు.
చెప్పరా, ప్రతి నెల ఈ ఇద్దరు పిల్లలకి మాత్రం ఎంత ఖర్చు అవుతుందో తెలుసా నీకు?
అలా అడగండి. పెళ్ళైన మొదటి రాత్రే చెప్పాను, బిడ్డలు ఇప్పుడే వద్దు బావా, మీకు ప్రమోషన్ రానివ్వండి అని. కాదు కాదు, ఒకే ఒక బిడ్డ ఉండని అని హడావుడు హడావుడుగా ఒకటి ఇచ్చారు.
అది దేవుడిచ్చాడు.
రెండో బిడ్డకైనా గ్యాప్ ఇవ్వండి అన్నాను. చిందు వేశారే. మగాళ్ళకే నోటితో చెప్పేయగలరు, ఆడదాన్ని గడియ పెట్టమంటే పెట్టేగా తీరాలి.
ఏయ్, నీ మనస్సాక్షి అడిగి చెప్పు, నువ్వు కావాలని గడియ పెట్టలేదా?
చిచి, నోరు మూసుకోరా. నీ గురించి నాకు తెలియదు. ఇంటికి బంధువులు వచ్చారు, ఒక్కరోజు బయట పడుకోరా అంటే లక్ష సాకులు చెప్తావే నువ్వు.
సరే, అది నా వీక్నెస్. అదే తిప్పి తిప్పి చెప్తే ఏంటి అర్థం? దానికి బొమ్మలో కొట్టు పెట్టడానికి ఏంటి సంబంధం?
చాలా సంబంధం ఉందిరా. ఎదురింటి ఆయన కూడా నీలాగే హెడ్ కానిస్టేబుల్. ఆయనకి మూడు ఆటోలు, దీనికే ఉంటావు?
మీకు చేతులు లేవా?
సాపొచ్చు కదా, జేబులు ఒకటి పెద్దగా.
దానికి కూడా దమ్ము లేవా?
ఆగండి ఆగండి, మీరిద్దరేంటి ఓ పోలీసుడు పెళ్ళాం తల్లిలాగానే మాట్లాడుతున్నారు? ఈ వీరాస్వామి నాయుడు పోలీస్ డిపార్ట్మెంట్ కే ఒక ఎగ్జాంపుల్ గా ఉంటాడు. I mean ఉదాహరణ. నేను జీవితంలో చివరి వరకు ఒక వీర పథకం అందుకోపోవచ్చు, అది వేరే విషయం. కానీ బయట చేయి చాచానని బ్లాక్ మార్క్ ఏ పరిస్థితులను తెచ్చుకోరమ్మా. ఇదే మా అమ్మ మీద ఒట్టు.
చేతి ఇదే గౌరవం అనుకుంటే కొట్టు గురించి మాట్లాడుకు, నోరు మూసుకుని రేషన్ కొట్టుకెళ్ళిరా.
ఆంజనేయ, ఈ హారతి నేనిచ్చిందే అని అనుకో.
ఆంజనేయ, రాముడికి నువ్వెలాగో నీకు నేను అలాగే. ఇంకా చెప్పాలంటే నువ్వు రాముడికి మాత్రమే మొక్కుతావు, కానీ నేను రోడ్లో కోతులాడించేవాడి కోతికి కూడా చెంపలేసుకుని మరీ మొక్కుతాను. అటువంటి నన్ను పరీక్షించొచ్చా? నాకు పోలీసు ఉద్యోగానికి ఏం సంబంధం ఉంది? మా నాన్న తాత పోలీసు ఉద్యోగం చేశారని మా అమ్మ నన్ను పనిలో పెట్టింది. కేసు బుక్ చేయలేదంటే పెద్ద ఆఫీసర్లు తిడతారు, క్యాష్ తీసుకోలేదంటే పెళ్ళ అమ్మ తిడుతున్నారు. ఇంతెందుకు, నా కొడుకే నన్ను లెక్క చేయటం లేదు. నీ తోకలు నిప్పంటించినప్పుడు నువ్వు ఎన్ని అవస్థలు పడి ఉంటావో అంతకంటే ఘోరమైన అవస్థలన్నీ ప్రతిరోజు నేను పడుతూనే ఉన్నాను. ఇలా చూడు ఆంజనేయ, నిజంగా నీకు శక్తి ఉంటే, నా మీద ప్రేమంటూ ఉంటే ఏదైనా ఒక రూపంలో వచ్చి నన్ను కాపాడు ఆంజనేయ, కాపాడు.
నీ బిఏ సర్టిఫికెట్, నువ్వు మెడలో వేసుకున్న డాలర్ చైన్, ఇంతకాలం నువ్వు ఇక్కడ పనిచేసినందుకు ప్రతిఫలం తీసుకో. ఇలా చూడు, ఎవరు తప్పు చేసినా ధైర్యంగా ఎదుర్కోమని మీ మామయ్య చెప్పాడు అని మళ్ళీ ఇంకో హత్య చేసి జైలుకు రావద్దు, అర్థమైందా? ఇది శ్రీకృష్ణ జన్మస్థలానికి పర్మనెంట్ కేసే.
ఒకటి పగిలిన దానికి అడుగుతున్నావే బావయ్యా.
గొడవ జరిగేలా ఉంది, వేరే హోటల్ పోదారా.
నోరెత్తావో కాలో చెయ్యో తీసేస్తా, నా ఇష్టం వచ్చినట్లు చేస్తా. పరా.
ఎవరు తప్పు చేసినా ధైర్యంగా ఎదుర్కోమని మీ మామయ్య చెప్పాడు అని మళ్ళీ ఇంకో హత్య చేసి జైలుకు రావద్దు.
ఎంతమ్మా బిల్లు?
నలభై రూపాయలు.
నలభై రూపాయల?
ఈ బిల్లు కూడా కల్పించాయి.
నేను తిన్నదానికే నా దగ్గర డబ్బులున్నాయి.
ఏయ్, అబద్ధం ఆడావో?
నిజంగా నా దగ్గర రెండు రూపాయలు ఉన్నాయి.
ఏంట్రా జేబెత్తుగా ఉంది? ఇదెవరిదే?
మూడు మాసాల క్రితం నా పెళ్ళాం పురుటి కోసం తాకట్టెట్టాను, ఈ రోజే ఇడిపించుకున్నాను.
అప్పుడు మా కోసం ఇంకోసారి పెట్టు.
వద్దయ్యా, నేను పెట్టలేనయ్యా, నీ రిక్షా ఉన్నాయా.
ఎవరు తప్పు చేసినా కూడా ధైర్యంగా ఎదిరించమని మా మావయ్య చెప్పాడు.
సూపర్ గురు, మనకంటూ రోజు ఒక పిచ్చోడు దొరుకుతూనే ఉన్నాడు.
హలో
గురు, అలా చూడు,
వాళ్ళ బిల్లు ఇవ్వండి, మీ బిల్లు ఇవ్వండి, వెళ్ళండి. సర్వర్, నా బిల్లు వేయి. హలో, ఈ మూడు బిల్లులు వాళ్ళనే కట్టమను. వెళ్ళు.
ఈ మూడు బిల్లులు మిమ్మల్నే కట్టమన్నారు.
మీరిద్దరు కూర్చోండి. రే, నువ్వు వెళ్ళకు, చూపు చూడు.
ఏంటి నాన్న?